హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel Jyothi Kesari. ఈరోజు మనం ఏ క్రీమ్స్ యూస్ చేయకుండా స్పాంజెస్ టెక్చర్తో గోధుమ పిండి బెల్లంతో చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా హెల్తీగా ఇంట్లోనే ఈ కేక్ని తయారు చేసుకోవచ్చు. ఈ హెల్దీ రెసిపీ కోసం మనం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ని పెట్టుకొని ముప్పావు కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు వంతు వాటర్ని యాడ్ చేసుకుని ఈ బెల్లం కరిగే వరకు వేడి చేసుకోవాలి. దీనికి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లం పూర్తిగా కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ కేక్ బేక్ చేయడానికి ప్లాట్ సమానంగా ఉండేటువంటి మందపాటి గిన్నెను తీసుకోవాలి. మీ దగ్గర కేక్ బేక్ చేసే గిన్నె ఉన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెలోకి కొంచెం ఆయిల్ని వేసుకుని మొత్తం అంతా బాగా అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకున్న గిన్నెలోకి ఒక బటర్ పేపర్ని వేసుకుని ఈ గిన్నెను పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ని తీసుకుని దీనిలోకి ముప్పావు కప్పు పెరుగును వేసుకుని ఒక విస్కర్ సహాయంతో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా బీట్ చేసిన పెరుగులోకి మనం కాచి చల్లార్చిన బెల్లం సిరప్ని వేసుకోవాలి. ఇక్కడ బెల్లం సిరప్ బాగా చల్లారి రూమ్ టెంపరేచర్ వచ్చేకే వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం సిరప్ పెరుగులోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన మిశ్రమంలోకి పావు కప్పు బటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో తయారు చేసిన వెన్నను బాగా కరిగించి చల్లారిన తర్వాత దీనిలోకి వేసుకున్నాను. మీ దగ్గర బటర్ లేనట్లయితే పల్లీలు నువ్వుల నూనె కాకుండా ఏ స్మెల్ లేని సన్ఫ్లవర్ ఆయిల్ని మీరు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలిసేలాగా కలపాలి. ఇలా బాగా కలిపిన ఈ మిశ్రమంలోకి చాప్ చేసి పెట్టుకున్న ఒక టీ స్పూన్ జీడిపప్పు, ఒక టీ స్పూన్ బాదం, అలాగే ఒక టీ స్పూన్ పంప్కిన్ సీడ్స్, ఒక tea spoon water melon seeds, ఒక టీ స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక టీ స్పూన్ ఎండు ద్రాక్షను వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ వేయడం వలన అక్కడక్కడ పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక స్టైనర్ని తీసుకుని దీనిలోకి ఒక కప్పు గోధుమ పిండిని, పావు కప్పుకి కొంచెం తక్కువగా కాఫీ పౌడర్ని, చిటికెడు సాల్ట్ని, half tea spoon baking soda, అలాగే హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకుని విస్కర్ సహాయంతో ఈ పిండి మొత్తాన్ని దీనిలోకి జల్లించుకోవాలి. ఇలా జల్లించి తీసుకోవడం వల్ల ఎక్కడ ఉండలు లేకుండా పిండి మొత్తం సమానంగా కలుస్తుంది. మీరు ఇక్కడ కాఫీ పౌడర్కి బదులుగా కోకో పౌడర్ని తీసుకోవచ్చు. మీ దగ్గర కోకో పౌడర్ లేకపోతే పది రూపాయల చాక్లెట్ని బెల్లం కరుగుతున్న సమయంలో వేసుకుని కరిగించుకోవాలి. మీరు కోకో పౌడర్ని కానీ చాక్లెట్ని కానీ యూస్ చేస్తే మీరు దీనిలోకి వెన్నెల ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని విస్కర్ని యూస్ చేస్తూ ఒకే డైరెక్షన్లో తిప్పుతూ కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న ఈ మిశ్రమం ఇక్కడ చూపిస్తున్న విధంగా మరీ గట్టిగా కాకుండా మరీ జారుగా కాకుండా ఈ స్ట్రక్చర్లో ఉండాలి. అప్పుడే కేక్ స్పాంజీగా ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం మనం కేక్ బేక్ చేసే గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న మిశ్రమంలో గాలి బుడగలు లేకుండా దీనిని బాగా కిందకి మూడు నాలుగు సార్లు ట్యాప్ చేయాలి. ఇలా చేయడం వలన లోపల ఎయిర్ గ్యాప్స్ మొత్తం బయటకు వచ్చి పిండి మొత్తం సమానంగా సెటిల్ అవుతుంది. ఇప్పుడు దీనిపైన సన్నగా చాప్ చేసి తీసుకున్న కొన్ని బాదం, జీడిపప్పు, అలాగే sunflower seeds, pumpkin seeds, watermelon seeds, అలాగే ఎండు ద్రాక్షను వేసుకోవాలి. మీకు డ్రై ఫ్రూట్స్ నచ్చకపోతే వీటిని స్కిప్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెని తీసుకుని దానిలోకి ఒక కప్పు సాల్ట్ను కానీ ఇసుకని కానీ తీసుకుని అడుగున అంతా సమానంగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన హీట్ అనేది అన్ని వైపులా సమానంగా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన ఒక స్టాండ్ని పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిని పది నిమిషాలు ప్రీహీట్ చేసుకున్న తర్వాత దీనిలోకి కేక్ మిశ్రమం వేసుకున్న గిన్నెను సమానంగా మధ్యలోకి పెట్టుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు లోపల ఆవిరి బయటికి పోకుండా ఈ మూత పైన బరువు ఉండేలా ఏదైనా పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ముప్పై ముప్పై ఐదు నిమిషాలు బేక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ముప్పై నిమిషాల తర్వాత మూత తీసి ఇలా టూత్పిక్తో గుచ్చి చూస్తే తడిగా పిండి అంటుకుంటుంది. అంటే కేక్ ఇంకా బేక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాలు బేక్ చేసుకోవాలి. మళ్ళీ పది నిమిషాల తర్వాత ఇలా టూత్పిక్ గుచ్చి చూస్తే దీనికి తడిగా అంటుకోవడం లేదు. అంటే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయింది అని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిని రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన కేక్ ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీనికి ఉన్న బటర్ పేపర్ని తీసేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఈజీగా, హెల్తీగా, చాలా రుచిగా ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కేక్ని తయారు చేసుకోవచ్చు. ఈ కేక్ చాలా స్పాంజీగా, కాఫీ ఫ్లేవర్తో, అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ తగులుతూ మంచి రుచిని కలిగి చాలా బాగుంటుంది. ఈ క్రిస్మస్కి అలాగే న్యూ ఇయర్కి ఈ విధంగా హెల్తీగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.